పుల్లయ్య స్పష్టం చేశారు. జిల్లాల్లో రైతులందరికీ సరిపడా పత్తి విత్తనాలు అందజేస్తామని, ఈ విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని సూచించారు. జిల్లాలో 5,87,000 ఎకరాల సాగు విస్తీర్ణం ఉందని, ఈ సీజన్లో 4,16,000 ఎకరాల్లో పత్తి పంట సాగు చేసే అవకాశం ఉందన్నారు. ఇందుకోసం 8,70,000 వరకు పత్తి విత్తనాలు అందుబాటులో ఉంచామని, డిమాండ్ రకంకు సంబంధించి మరో 65,000 వరకు తెప్పిస్తున్నట్టు తెలిపారు. విత్తనాల కోసం రైతుల తోపులాట నివారించేందుకు పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశామని పుల్లయ్య వివరించారు.
పత్తి ప్యాకెట్లు దగ్గర దగ్గర 10.5 లక్షల ప్యాకెట్లు అవసరం పడుతుంది. దీనికి గాను మనకు జిల్లాకి ఇప్పటికే 8 లక్షల పైగా ప్యాకెట్లు రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ గా దాదాపుగా ఒక 5 లక్షల పైగా ప్యాకెట్లు మనకు వివిధ రకాల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. దీనిలో 55 రకాల కంపెనీలకు సంబంధించి 125 రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు ఇంకా పంటలు అంటే పత్తి విత్తుకోవడానికి ఇంకా దగ్గర దగ్గర 10-15 రోజులు టైం ఉంది కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పత్తి విత్తనాలు అనేది ప్రతి షాప్ లో అన్ని మండల కేంద్రాలలో విత్తన లైసెన్స్ గల డీలర్లలో అందుబాటులో ఉన్నాయి. మిగతాయి కూడా ఇంకా 1 లక్ష 2 లక్షల ప్యాకెట్లు ఇంకా రాబోయే 2-3 రోజుల్లో కూడా మన జిల్లాలకు అందుబాటులో ఉంటాయి కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకటే రకంపై ఆధారపడకుండా ఎన్నో మార్కెట్లు ఎన్నో రకాలు ఉన్నాయి. అన్ని రకాలు కూడా మంచి దిగుబడి వచ్చేది కాబట్టి మిగతా ఒకటే రకం మీద ఆధారపడకుండా మిగతా రకాలు కూడా వేసుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే రైతులందరూ కూడా మళ్ళా ఒక విషయం ఏంటంటే తగినంత భూమిలో రెండు వర్షాలు పడినప్పుడే విత్తుకోవాలి. తగిన అంటే ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఒక పొడి నెలల్లో వేసుకోవడం అలవాటు ఉంది కాబట్టి దానివల్ల విత్తనం మంచి మంచి రకం వాళ్ళకి కావాల్సిన రకం విత్తనం మళ్ళా రెండోసారి దొరకకపోవచ్చు కాబట్టి తగినంత తేమ ఉన్నప్పుడే విత్తుకోవాలని రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.